చెప్పమనుగా.
అమ్మ మీ ఆ,
మేము వేసేది jagan కు.
మేము jagan, మాకు jagan కావాలి.
మీకు మీకు ఏ
మాకు
మాకు jagan కావాలి.
జ- ఇప్పుడు జ chandrababu వచ్చిన తర్వాత ఏ ఆ, ఈ వస్తే మనకు ఓటు
jagan కావాలా. మాకు అవన్నీ అవసరం లేదు నా, మాకు jagan కావాలా.
మాకు jagan కావాలి.
తీ తీసేస్తాడు.
jagan కావాలా, మాకు అన్నం పెట్టేస్తాడు.
ఆ? మీకు jagan కావాలా? ఆ. ఇంటింటికి
మాకు jagan కావాలా.
మీ పింఛన్లు ఇప్పుడు బాగుందా, jagan వాలంటీర్లు
ఇంటింటి
ఇప్పుడు బాగుంది.
బాగుండా?
ఇప్పుడు మాకు ఇంటికాడికి వచ్చేది మేలు తండ్రి.
ఆ, టయానికి వాళ్ళు తెచ్చిస్తున్నారు.
మేము నడతలేము.
మళ్ళా తెచ్చి
ఆ,
పని పోయి
తన్నారునా
ఆ,
కూడా వేళ ఇస్తున్నాడు.
ఆ.
మరి
అదే
అవసరమా మాకు?
ఏందోలే
ఇట్లా ఇవాళ పంపిస్తున్నాడు పైకి.
కాదు, ఏం అవసరమా మేము బంగపనికి ఇళ్ళను?
ఆ, అదే బంగపాలి మళ్ళీ ఇంటింటికి
పంపినైనా.
మాకు మళ్ళా
తెల్లాటాలు తెచ్చిచ్చండి.
మొన్న ఉండింటి కూడా నేను అది ఎక్కి దండ
వాడు వచ్చే
బాగా jagan వచ్చే బాగా ఇచ్చండి.
నేను నేను
మాకు ఇంటికాడికి వచ్చిన కాడికి ఇచ్చండి, ఇంటికాడికి వచ్చిన కాడికి తీసుకుంటా.
chandrababu వచ్చే మాకు రావాలి.
మరి
ఇదేది కర్మనని అమ్మ జంగ ఇలా బంగపోయినట్టయింది.
బియ్యం ఇంటికాడికే
మేము
అన్ని ఇంటికాడికి వస్తుండే అయినా మాకు.
అందరూ
ఏమి బంగ బాగలే ఇళ్ళను
మేము బంగపోలేక బంగపోలేక మేము
నువ్వేందు కదా గట్టిగా ఆయన వస్తున్నాడు.
మళ్ళా ఏది కర్మనా మాకు ఇది?
చచ్చిపోతున్నాం చూడు.
వీడికి వచ్చి ఇలా మగ్గపోయి మేము తీసుకెళ్ళిన డబ్బులు మాకు ఇంటికాడికి వస్తాడే లక్షణంగా.
మాకు jagan కావాలి చూడునా, మాకు jagan కావాలి చూడారు.
దేవుని లెక్క మూడు గంటలకు వస్తాడే
మేము వేసేదే jaganకి
మాకు jagan
మాకు పింఛను.
ఇంకా.
కావాలా? మాకు వాడి నుండి మేము బతికేది.
మళ్ళా ఏందనుకుంటున్నారు?
ఇదేది మేము ఇలా మగపోయినట్టు ఆధార్ కార్డులు ఇచ్చి అవి ఇచ్చి మా డీటెయిల్స్ ఇచ్చి అవసరమా మాకు?
కాప కాపలా కావాలి. నేను కాపలా కాసుకొని కూర్చోాలి.
కాపలా కూర్చోాలా
పని పాట పెట్టి
ఇంకా ఇప్పుడున్న
గంటన్నర ఇప్పటికి వచ్చి
పనులు
మేలునా మంది లేక సరి
మేము పొద్దున వచ్చి పది గంటకు వచ్చినాం.
పనులు పనులు మంది లేరు కాబట్టి ఒక్కోసారి పడవు.
సరిపోయింది. ఆ పనులు పోయిన వాళ్ళు అందరూ వచ్చింటే మేము ఇంకా ఎంతసేపు పడకుంటే ఏం చేయాలా మేము?
పడవు
ఇంకా
ఏది ఇది కర్మ మాకు? కర్మనది లక్షణంగా జగనన్న పాపం పొద్దున్నే మూడికొచ్చి ఇచ్చిపోతున్నా, మాకు దిగు లేకుండా.
పిల్లలు లక్షణంగా తీసుకొచ్చి మాకు ఇంటికాడ ఇచ్చిపోతండ్రి. మరి ఇదేమి
చూసుకొని పని పోతున్నా.
ఇదేంది కర్మరని అమ్మ పనులే పాటలే.
మనకు?
నేనైతే నాకు వెయ్యి రూపాయలు జీతగాడి నేను వెయ్యి రూపాయలు అయితే ఏం చేయాలా? పనులే పాటలే ఇప్పుడు రెండాళ్ళే.
దీనికోసమే అదే పనిగా
అదంతా మళ్ళీ పైకి పంపించినాడంట ఫోటోలు తీసి ఆ పిల్లలను పాపం పోవాకరు ఇండ్ల కాడికి మీరని.
ఇయ్యొద్దని పంచొద్దని
మరి
ఏం కర్మనా మాకు ఇవల్ల ఆవరించడానికి?
కోర్టుకు వేసినారు.
కోర్టు చేసినాడంట పిల్లలను.
ఆయన కోర్టుకేస్తే మేము మంట పోవాలా. కోర్టుకేసి ఈయన తిరుగుతుంటే మేము మేము తిరుగుతున్నాం వీళ్ళ కోసం.
ఇంకంతే వాళ్ళ కోసం మనం తిరుగుతున్నాలా.
ఇప్పుడు ఆయన ఏమంటారు అనుకునే ఇచ్చా ఉండు ఏమి అంత రికమెండేషన్ అంటే మేము ఏం చేయాలా? మేము
మీకు వాలంటీర్లు ఇంటికాడికి ఇచ్చేది బాగుంది, ఇట బాగుందా?
మాకు ఇంటికాడికి తెచ్చిచ్చేదే
ఆయన తెచ్చే
వాళ్ళంటే ఇంటికాడ
మేలు చూడునా.
బాగుండే
వచ్చే మాకు దేవుని లెక్క బాగుండే కదా. ఇది మాకు మూటికి వస్తుంది ఆ లెక్క.
మాకు ఇంటికాడికి తీసుకొచ్చేదే మేలు.
ఇదేంది ఇది?
దేవుళ్ళు లెక్క ఉన్నారు వాళ్ళు.
మళ్ళా దేవుడే
మరి మాకు ఇంటికాడికి తీసుకొచ్చి ఇచ్చేదే మేలు చూడు.
వీడు కేసు వేయడము, వాడు పోవడం, వీళ్ళు పోవడం, ఏంది అది? ఏమన్నా పద్ధతి అది ఏమన్నా?
ముసలోళ్ళకు బాగా టయానికి
మళ్ళా మేము నడచలేని వాళ్ళము, ఏం చేయాలా చూడు, రోడ్డు అవతల నుండి రావాలా.
మా అమ్మ అయితే చూడు వేసుకుని వచ్చింది, ఏడ్చుకుంటా పాపం వేళ పొద్దున వచ్చింది.
ఆ ఇంటికాడికి వస్తే బాగుండే, కళ్ళు కానరావద్దు.
ఈ పనులేని కాలంలో ఇంటికాడ ఆ భూపతి.
ఇంకా నడచలేక ఏం చేస్తావు? ఇంకా ఏనో పులబడవా మళ్ళీ లేచిపోవడము.
ఇప్పుడు ఆడ కింద పడి లేచి వచ్చిన
నడచలేని వాళ్ళము ఏం చేస్తాము?
అలా ఇతాప ఓటు ఎవరికి?
జగనన్నకే ఎవరికేమో మేము వచ్చే నూట పది సీట్లు వచ్చాయి జగనన్నకేం భయంలే.
మన ఏం భయంలే, వాడు చూస్తాడు చూస్తాడు.
ఇంత అన్యాయమా?
మేము వేసేదే జగనన్న చూడున్నా.
కోర్టుకేయడం, తేయడం, చేయడం, ఇదేమన్నా అన్యాయమా? ఇదేమన్నా ధర్మమా? అవి ఇచ్చి ఇచ్చే ఒకవేళ ఇచ్చిన వాళ్ళు వీళ్ళన్నా రావాలన్నా వీళ్ళు రాలంట. వీళ్ళ కాడకు మేము పోవాలంట. వీళ్ళ కాడికి పోతే ఆధార్ కార్డు లేదు, నీకు తెలిసి.
వాళ్ళకేం కర్మ మన ఇళ్ళ కాడికి రానికి? మన పిల్లలు అయితే మన ఇళ్ళ కాడికి వస్తారు, వాళ్ళకేం కర్మ?
వాళ్ళు వస్తారు, వాళ్ళు ఇంటికి వస్తారు.
ఉమ్, అది ఉమ్.
కుర్చీలలో కూర్చునేటోళ్ళకు వాళ్ళకేం కర్మ అనుకుంటున్నా మన ఇళ్ళ కాడికి రా.
నా కాలు లేదు, నేను నడుచుకుంటూ వచ్చాను.
వారని కాలు లేకుండా గుద్దతో దొక్కుని రావాల్సిందే, మన అవసరం కాబట్టి.
మీకోసము దేవుళ్ళ మాదిరి పిల్లలను పెట్టినాడు.
ఆ మరి
అది
పెట్టిండే
ఏందనుకుంటున్నారు? ఆ మనము
మీకోసమే ఇట్లా రాకూడదనే వాలంటీర్లను పెట్టినాడు జగన్మోహన్ రెడ్డి బాగా.
మరి
పెట్టిండే.
ఆ.
మాకు ఇప్పుడు బాగా లేస్తుంది మళ్ళా.
వాళ్ళేం మీ మీ దగ్గర రూపాయి రూపాయి డబ్బులు అడగలే.
ఇదేం ఇట్లా పెట్టినారు.
వీళ్ళు ఏమంటారు తెలిసినా ఓ మాట అన్నారు ఇప్పుడు ఈ సారోళ్ళు, నీకు పది రోజులు కానీ ఇచ్చామయ్యా, అప్పుడంటే ఒకటో తేదీ వరకే మేము అంటే టైం అంటున్నాము, పది రోజులు కానీ ఇచ్చామంటే పది రోజుల వరకు మేము ఉండాలి కదా.
వాళ్ళు ఏం తినరు పాపం.
ఉన్నోళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. ఉన్నోడు ఉంటాడు, లేనివాడు ఉంటాడు. ఇప్పుడు ఎమ్మకు లెక్క లేదు. ఏదన్నా కావాలంటే మేము ఒకవేళ సర్దుకాల్సిందే, చేయాల్సిందే. నా ఎన్నాళ్ళు ఉంటారు నువ్వే చెప్పులే.
వాలంటీర్ ఎటున్నది వాలంటీర్ వ్యవస్థ?
వాలంటీర్ పాపం ఇంటికాడికి వచ్చి తెచ్చి నాకు ఇచ్చిపోతున్నాడు, జోబులో పెట్టిపోతున్నాడు మూడు గంటలకే.
ఉమ్.
మామ నువ్వు ఏడన్నా పటు నీకు డబ్బులు
ఫోన్లు చేసి ఫోన్లు చేసి అని చెప్పు.
ఉమ్.
ఫోన్లు చేసి
అనుకుంటాను కూడా లేపు కూడా ఇచ్చినారు రెడ్డి.
మేము పండుకుంటా పండుకొని నిద్రపోతుంటాము. లోకేష్ అన్న పిల్లోడు పాపం అవ్వా లేయరి పింఛను పట్టరి అని లేపి ఇచ్చిపోతుండే మాకు.
చీకటిగా వచ్చంటే.
అట్లటోళ్ళను తీసేస్తే ఎట్టా మాకు మాకు అన్యాయం కాలే ఇప్పుడు.
ఏ ఉండదులే గవర్నమెంట్ బాబు.
ఇప్పుడు ఎండకు పోలేకనే ఆడ పనిచేసి బోర్డు తీసుకొని పోతున్నా. నువ్వు చూస్తలేవు, నువ్వు చూస్తలేవేమో చూడు.
అన్యాయం చేస్తానులే చూస్తే.
కాదు.
నాకు ఎండకు పోలేక.
ఇంత అన్యాయమా? మేము ఇవాళ ఉండాలి వీళ్ళ కోసం కాయలు కూర్చొని పది గంటలకు వాళ్ళు వస్తారంట, పది గంటలకు.
ఇప్పుడు బాగా రోడ్డు అవతల.
చంద్ర చంద్రబాబు నాయుడు pension అప్పుడు ఎట్లా ఇస్తున్నాడా?
చంద్రబాబు నాయుడుతో మనకేం పని అయ్యా? మనకి జగన్మోహన్ రెడ్డి కావాలా? ఆరు గంటల మన డబ్బులు ఇస్తున్నాడు, అది ఇది నాశనం చేసినాడు. ఇప్పుడు చిత్తారు మన కళ్ళు కనబడకపోయా, మేము ఏ తీర్చు పోవాలా, ఎట్ట తెచ్చుకోవాలా?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు వా- pension ఇచ్చేది బాగునిందా, జగన్మోహన్ రెడ్డి ఇచ్చేది బాగునిందా?
జగన్మోహన్ రెడ్డి
జగన్మోహన్ రెడ్డి ఎన్ని గంటలకు ఇస్తున్నాడా?
ఆరు గంటలకు
ఉదయాన్నే వచ్చి ఇచ్చేస్తున్నారు వాలంటీర్లు. ఇప్పుడు వాలంటీర్లని మీకు ఇవ్వకుండా చేశాడు చంద్రబాబు నాయుడు, కోర్టు పోయి స్టే తెచ్చుకున్నాడు, దానికి నువ్వేమంటావా?
ముద్దంటలోనే
అట్ట కాదు, వాలంటీర్ని pension ఇవ్వకుండా చేశాడు jagan మా chandrababu. అప్పుడు chandrababu ఏమంటావు? chandrababu మంచోడు అంటావా, చెడ్డోడు అంటావా?
ఎదవా.
ఆ. మ- మంచోడా?
ఓకే, ఎదవ అంటే ఇంక మంచి ఎట్టొస్తాడు
అట్టయితే ఎవరు కోటేయాలనుకుంటున్నావు రెండు వేల ఇరవై నాలుగులో?
chandrababu. జగన్మోహన్ రెడ్డి మా ఓటు
ఆ ఏ గుర్తుకా?
ఫ్యాను.
జగన్మోహన్ రెడ్డిని గెలిపేయాలంటావు. మనకి రా ఎమ్మెల్యే గారు రామ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు వైసీపీ తరఫున, ఎవరికి వేస్తావా? చంద్రబాబు నాయుడు పెట్టిన క్యాండిడేట్కి వేస్తావా, వైసీపీ క్యాండిడేట్కి వేస్తావా?
వైసీపీ క్యాండిడేట్కి ఓడికిందా సరే నేను పిచ్చోడా?
ఎవరికి వేస్తావు?
ఏ చంద్రబాబు ఈడికే కదా, రామ్మోహన్ రెడ్డికి.
రామ్ కుమార్ రెడ్డి గారికి వేస్తావు. గెలుస్తాడంటావా?
గెలుస్తాడు. వాము నెల వల్ల కానీ అబ్బా
చంద్రబాబు నాయుడు వాళ్ళు గెలవరు అంటావు.
గెలవరు.
jagan గెలుస్తారు. ఇప్పుడు వాలంటీర్లు మళ్ళీ వచ్చి మీకు pension ఇవ్వాలా?
ఈ దయ్యకుంటే నడిచేదా? ఇప్పుడు నాకు ఛార్జీకి డబ్బులు లేవు. ఆయన ఇచ్చిన మూడు వేలు అయిపోయినాయి. ఇప్పుడు ఛార్జీకి డబ్బులు ఎవరు ఇస్తారా? chandrababu ఇస్తాడా?
అంతే కదా.
ఓ నాయన ఆడాడ కూర్చొని ఉందా, మేము ఎట్ట పోవాలి చిద్దారమా?
ఇప్పుడు chandrababu chandrababu కావాలా, జగన్మోహన్ రెడ్డి కావాలా మళ్ళీ మీకు?
మాకు జగన్మోహన్ రెడ్డి కావాలా, ఈడొద్దు.
అంతే.
ఆహా,
జగ జగన్మోహన్ రెడ్డి కావాలా.
ఆయనే కావాలా.
ఓకే.
jagan వాలంటీర్ అంటే బాగుండు.
బాగుండు, మళ్ళీ ఏం చేద్దాం నాయన?
ఆ?
వాలంటీర్లు బాగా ఇళ్ళ కాడికి తీసుకొచ్చి ఇస్తాండ్రి. మనం ఏం చేసేది ఇప్పుడు? కూర్చొని ఎనిమిదిన్నరకి వచ్చి కూర్చో.
వాలంటీర్లు అయితే తప్పులు చేస్తున్నారట. మొగుడు పిల్ల పడుకుంటే పళ్ళు లేపుతున్నారట వాకిలి తట్టి వాళ్ళు తట్టుకొని
ఎవరు కట్టలేదు, కట్టండారు. వాళ్ళే లక్షణంగా తీసుకొచ్చి ఇస్తాండారు.
ఇట్లా అంటా ఉన్నారు. మీరు ఎక్కడున్నారు? ఇట్లా అంటా ఉంటేనే ఈ పొద్దు ఈ గతి వచ్చిండేది అందరికి, ఈ బతుకు వచ్చిండేది.
యాది లేదులే పద్దాలు కానీ దేనికమ్మా లక్షణంగా ఇచ్చిపోతాండ్రి ఇంటింటి కాడికి వచ్చి.
నేననే మాట కాదమ్మా ఇది, మాట నేననే మాట కాదు, పైన జరుగుతానే మాట అంటాడా.
కాదులే కాదులే, అంతే అంతే ఓన్లే ఓన్లే సిస్టంగా బాగుంది కదా వాలంటీర్లు ఇస్తా అంటే.
అరే స్వామి, నేననే మాట కాదంటే అక్కడ అనే మాటలు అంటాడా నేను.
ఊన్లే ఊన్లే
వాలంటీర్లు వచ్చి తప్పులు చేస్తున్నారట మొగలు దానికి
ఏడకప్ప పాపం వచ్చి అదరగొట్టిండేది మేల, ఇంట్లో ఉన్నా కానీ బాగా అదరగొట్టిస్తాండారు.
తిండి మాట్లాడితే కదా మనుషులు.
మేలే.
లేని వాళ్ళు కూర్చోలేని వాళ్ళు ఏం చేయాలి? ముసలి ముక్క.
ఈ అబ్బాయి పేరు జీవన్ అండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు రాజోలు కాన్స్టిట్యున్సీ అండి. ఈ అబ్బాయికి ఇరవై రెండు సంవత్సరాలండి. చిన్నప్పటి నుంచి అవయవాలు పనిచేయవండి. ఇలాగే మంచం మీద ఉంటాడండి. వీళ్ళ అమ్మగారు కూడా ఈ అబ్బాయికి పరిచర్య చేసి, ఈ అబ్బాయికి సేవ చేసి, ఆవిడ కూడా ఇన్నుపూస అరిగిపోయి ఆవిడ పేషెంట్గా ఉన్నారండి. ఇన్ని రోజులు jagan గారి ప్రభుత్వంలో వాలంటరీ వ్యవస్థ ఉండటం వల్ల ఆరు గంటలకి ఉదయాన్నే ఆరు గంటలకు pension అట్టుకొచ్చి ఇచ్చేసేవారండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు pension ఇవ్వకూడదని పేదలు అనేవాళ్ళు అంటేనే ఆయనకి ఇష్టం ఉండదండి. పేదలు ఎవరు ఇబ్బంది పేదలు ఎవరు కూడా బాగుపడకూడదు అనేది చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం అండి. ఆయన ఎప్పుడు కూడా ఆయన పరిపాలన కూడా అలాగే చేసేవారండి. పేదలేమో నాశనం అయిపోవాలండి, పెత్తందారులు అనేవారు ఎదగాలి. అదే అదే చంద్రబాబు నాయుడు గారి ధర్మం అండి. ఇప్పుడు ఈ అబ్బాయిని పెన్ పంచాయతీ దగ్గర pension తీసుకోవటానికి వెళ్ళాలంటే ఈ అబ్బాయిని ఎవరు తీసుకెళ్తారండి? ఎన్ని ఇబ్బందులు పడాలండి. ఈ అబ్బాయిని కూడా ఎవరు మోయలేరండి. అలాగే మంచం మీద ఉంటాడు. ఎన్ని ఇబ్బందులు పడాలండి ఈ అబ్బాయిని తీసుకెళ్తారంటే చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్తారండి వచ్చి పంచాయతీ కాడికి ఈ అబ్బాయి pension ఇవ్వటానికి. పేదల ఇబ్బందులు ఆయనకి ఏం తెలుసండి. మళ్ళీ మేము జగన్మోహన్ రెడ్డి గారిని తప్పకుండా గెలిపించుకుంటాం. ఆయన ఆయన పాలనలోనే పేదలకు మంచి జరుగుతుందండి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటాం.
తీసుకొచ్చి శుభ్రంగా ఆయనకే అయిపోద్ది. ఎవరికి వేసుకుంటామండి మేము? ఎవరికి వేయాలి అసలు మేము? కమ్మగా ఆయనకి వేసుకుంటే కమ్మగా ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేవాడు పింఛన్లు. ఈ బాధలు మాకు లేవుగా. గుడ్డోళ్ళం గుర్రాదోళ్ళం అందరం.
మరి jagan అన్న వచ్చి ఇంటింటికి వాలంటీర్ వచ్చి మాకు పింఛను ఇచ్చేవాడు. మాకు ఏ బాధలు లేవు. ఇప్పుడు సచివాలయానికి వెళ్ళి తీసుకోమంటున్నాడు. ఇళ్ళ స్థలాలు ఇచ్చాడు. నాకు యాభై ఏళ్ళ నుంచి ఇల్లు లేదు. మేము పిల్లలు మేము అందరం అద్దెగా ఉంటున్నాం. ఆయన ఇచ్చాడు. మళ్ళీ ఆయనే రావాలి మాకు, jagan అన్నే రావాలి మళ్ళీ.
ఇప్పుడు pension మీ ఇచ్చేవాళ్ళం కదా తెచ్చి ఇంటింటికి. ఈ అలాగే బాగుందా, లేకపోతే ఇప్పుడు మీరు సచివాలయంకి వెళ్ళి కూర్చొని రెండు మూడు రోజులు తీసుకోవడం బాగుందా?
ఇంటింటికి తెచ్చేయడం మాకు ఆరోగ్యంగా ఉంది, అనుకూలంగా ఉంది, సదుపాయంగా ఉంది.
ఆ, ఆ, jagan బాబు గారు మంచి చేస్తున్నారు.
jagan బాబు మా మహానుభావుడు, పది కాలాల పాటు ఆయన ఉండాలి, అది మా కోరిక.
ఆ, ఆ, అది ఇంకా ఇంకా ఏమైనా చెప్పాలని చెప్పు.
అటు అటువంటి మహానుభావుడు భగీరథుడు కొడుకుట్టాడు. మహానుభావుడు భగీరథుడు అంటే ఎవడు అనుకున్నావు?
ఎవరు?
రాజశేఖర రెడ్డి గారు అపర భగీరథుడు.
ఆ, ఆ,
అపర భగీరథుడు కొడుకు పుట్టాడు మహావిష్ణుమూర్తి. ప్రజలను చూస్తున్నాడు. మహావిష్ణుమూర్తికి పది కాలాల పాటు ఉండాలని మా కోరిక.
ఆ, ఓకే. అంటే మన jagan గారి పరిపాలన రావడం మళ్ళీ మనకు కావాలి.
పదివేలకేనే
ఉమ్, ఓకే సరే.
ముప్పై సంవత్సరాలు పరిపాలించాలి మన jagan బాబు.
ఉమ్, ఇంకా ఇంకా
ఏంటి ఏముందయ్యా, అవ్వ తాతలు హాయిగా ఏది లోటు లేకుండా తింటున్నారు. ఇంటికి బియ్యం వస్తున్నాయి, pension డబ్బు తెల్లారిపో డోరు కొట్టి డబ్బులు ఇస్తున్నారు మనకి.
ఉమ్, ఉమ్, హ్మ్.
ఏటయ్యా ఆరోగ్యశ్రీ కంటి ఆపరేషన్ అంటే తల్లిదండ్రులు చూడలేదు. అటువంటి మహానుభావుడు కంటి ఆపరేషన్ చేయించాడు నాకు.
హ్మ్.
డబ్బులు ఇచ్చి మళ్ళీ నన్ను ఫోన్ చేశారు, ఉన్న కంటి కూడా చేయించేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
కానీ అటువంటి మహానుభావుడు మర్చిపోతే మళ్ళీ పుట్టగతులు ఉంటాయా?
హ్మ్. అది.
పద్నాలుగు జన్మలు మళ్ళీ ఆడికి ఏమైనా పుట్టగతులు ఉంటాయా?
ఓకే.
అటువంటి మహానుభావుడు కాదంటేని అదనమాట.
హ్మ్. మళ్ళీ మనం ఫ్యాన్‌కే ఓటేయాలి.
జై jagan, జై jagan, జై jagan.
ఆ! ఓకే.
ఆ, ఈ ఎండ ఇంత ఇంత ఎండలో ఏడొస్తారు అసలు?
నేను నడవలేను కదా, ఇంకా అబ్బాయి వస్తే ఇప్పుడు కొంత అయ్యా వదిలే ఇంకా రాలేదయ్యా.
ఆ, ఇంత ఎండలో ఏడొస్తారు? కొద్దిగా చల్లబడినాక రండి, ఎండలో బయటికి రాబాకండి అమ్మ. ఎందుకు వచ్చిన
చంద్రబాబు నాయుడు అటు చేశాడవ్వా.
బాగా చెప్పారు నాయన.
ఉమ్,
చాలా ఒక గరుకు చేశారు. ఆ రెండు రోజులకైనా కానీ తెచ్చి ఇంటికి ఇచ్చేవాళ్ళు.
ఉమ్.
మేము మా హోటల్ ముసలు ఏడా ఎండకి ఇంటికి వస్తారయ్యా.
ఏ లేదు లే.
అది మంచిది ఆయనకి.
ఈ రెండు నెలలే, తర్వాత వచ్చేది జగనే కదా, మళ్ళీ మామూలు అయిపోతుంది. ఈ రెండు నెలలు కొద్దిగా ఇబ్బంది పడండి, ఏం చేస్తాం.
మరి బాగా చేశాడయ్యా వృద్ధుళ్ళకి సీతోళ్ళకి ఎందుకని పాపం. ఇంకా సాయంకాలం ఎన్ని గంటలకు వస్తే బాగుంటుంది?
నాలుగు ఐదు అట్లా రండి, కొద్దిగా చల్లబడినాక రండి.
అవ్వా మీకు ఎట్ట తీసుకో, ఇక్కడికి వచ్చి సచివాలయంకి వచ్చి తీసుకోవడం బాగుందా, జగనన్న ఇంటికి వచ్చి ఇవ్వడం బాగుందా పెన్షన్?
అయ్యా అదేందయ్యా ఇంటికి బాగుందిలా. అమ్మా వస్తారే అని చూసుకున్నాడు. ఇంట్లో మంచం మీద కూర్చొని ఉండి తెచ్చిస్తే మా బోటలు ముసలోళ్ళు ఎట్ట తిరిగి ఇప్పుడు పోతా నుంచి మూడు రోజులు మూడు సార్లు తిరిగాను.